Hi, hello, namaste, welcome back my channel Sowjanyagopi vlogs. బాగున్నారండి అందరూ? ఈ వీడియోలో వచ్చేసి కజ్జికాయలు చేశానండి. బయటకు వెళ్ళి వచ్చేసరికి మా చిన్నబాబు ఏదో ఒకటి చేయమని గొడవ చేస్తున్నాడు. సో వాడి కోసం ఆలోచించి ఏది తొందరగా అవుతుందా అని చెప్పి ఈ స్నాక్ ఐటెం చేశానండి. కజ్జికాయలు చేశాను. చాలా సింపుల్గా ఈజీ మెథడ్లో చేసుకున్నాను. ఎలా చేయాలో ఒకసారి చూసేద్దామా? Let us start video. ఒక కప్పు మైదా అండి కజ్జికాయలు చేసుకోవడానికి. అలాగే ఈ పిండిని తీసుకొని జల్లెడ పట్టుకున్నాను. అలాగే దీనిలో ఒక స్పూను బొంబాయి రవ్వ వేసానండి. సుజీ రవ్వ అంటారు కదా, ఒక స్పూన్ వేసుకున్నాను. దీనిలో కొంచెం ఉప్పు, తగినంత ఉప్పు, అలాగే ఒక హాఫ్ స్పూను నెయ్యి తీసుకున్నాను అండి. నెయ్యి లేకున్నా కూడా అవాయిడ్ చేయొచ్చు. అలాగే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ మనం చపాతీ ముద్దలాగా కలుపుకుంటాం కదండి, అలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ చూడండి, ఈ విధంగా రావాలి. మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దు. ఈలోపు ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు సుజీ రవ్వ తీసుకున్నా అండి, బొంబాయి రవ్వ. దానిలోకి ఒక హాఫ్ స్పూన్ నెయ్యి వేసి కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువ మాడిపోవద్దు. ఒక హాఫ్ కప్పు కొబ్బరి తీసుకున్నా అండి. అలాగే ఒక ఆరు ఇలాచి, ఫ్లేవర్ మీకు ఎంత కావాలో దాన్ని బట్టి ఇలాచీ వేసుకోండి. అలాగే ఈ రవ్వ మాడిపోకుండా లైట్గా దోరగా వేగేటట్టు వేయించుకోవాలండి స్టఫింగ్ కోసం. చూడండి, మాడిపోకుండా కదుపుతూ ఉండాలి. అలాగే స్వీట్ ఎంత కావాలో దాన్ని బట్టి నేను తగినంత వేసుకుంటున్నా అండి.
నేను.
అంటే ఇప్పుడు బొంబాయి రవ్వ ఒక కప్పు వేసాం కదా, దాంతో హాఫ్ హాఫ్ కప్పు షుగర్ వేసాను.
ఏంటి మా ఇది?
మీకు స్వీట్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. అలాగే ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా స్మూత్గా అయిపోయిందండి పిండి. దాన్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకున్నాను. తర్వాత చపాతీ ముద్దలాగా ఒత్తాలి, మరి పలుచగా ఒత్తేసేయకూడదు, కొంచెం మందంగా ఒత్తుకొని
నాకు ఇష్టమైంది తినేస్తా ఉట్టిగానే.
ఈ విధంగా చేసుకోవాలండి.
చపాతీలాగా.
కొబ్బరిగా మమ్మీ అది?
దీనిలో మనం రెడీ చేసి పెట్టుకున్న షుగర్, సుజీ రవ్వ, కొబ్బరి, ఇలాచి కలిపినవి ఈ స్టఫింగ్ని పెడుతున్నా అండి.
ఉమ్?
అలాగే ఇష్టం ఉన్న వాళ్ళు జీడిపప్పు కానీ, బాదం పప్పు కానీ, అలాగే పిస్తా పప్పు కానీ వేసి బరకగా పట్టి, మెత్తగా చేయకూడదండి, బరకగా పట్టి ఈ స్టఫింగ్లో కలుపుకోవచ్చు.
అమ్మ నేను నన్ను పని కూడా చేయనీయవేంటి మా? అంతా నువ్వే చేస్తావు, నాకు హ్యాపీనెస్ ఉండాలి.
ఆయన చేయడానికి ఇవ్వలేదని చెప్పి నేను పని చేస్తే ఇష్టం లేదంటున్నాడు మా చిన్న బాబు.
నన్ను చెయ్యనీమా.
అలాగే చూడండి, అది ప్రెస్ చేసేది లేదనమాట నా దగ్గర, అందుకని జస్ట్ ఫోర్క్ తోటి సైడ్ ప్రెస్ చేశాను. చూసారా ఎంత నీట్గా వచ్చేసాయో. ఇంతవరకే అండి, పిల్లలకి టూ డేస్ వస్తాయి ఇవి. టూ డేస్ సరిపోయేటట్టు నేను చేసుకున్నానండి ఫ్రెష్గా. అలాగే ఫ్రై చేయటానికి సరిపోయినంత ఆయిల్ వేయాలి. కొంచెం బబుల్స్ వచ్చేటట్టు ఆయిల్ కాగనిచ్చిన తర్వాత లో ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి, హై ఫ్లేమ్ పెట్టొద్దు. పెట్టేసి ఇవి నెమ్మదిగా వేయించుకోవాలండి. వెంట వెంటనే టర్న్ చేయకుండా కొంచెం వేగిన తర్వాత టర్న్ చేయాలి, లేకుంటే లోపల ఉన్న స్టఫ్ అంతా బయటకు వచ్చేసి ఆయిల్ అంతా సెకండ్ టైం యూజ్ చేయటానికి పనికిరాదండి. సో అదనమాట. చూసారా, చూడండి, ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావాలండి. ఇలా వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. మళ్ళీ సెకండ్ టైం వేసాను. సో చూసారు కదండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching. Thank you so much.